హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో చిక్కటి మసాలాతో చాలా అంటే చాలా రుచిగా ఉండే చికెన్ మసాలా కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. పాతకాలం పద్ధతిలో మన అమ్మగారు వారి అమ్మగారు చేసే విధానంలో చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం చికెన్ మసాలాని, గరం మసాలాని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసి చేసేస్తూ ఉన్నాం. అలా కాకుండా నేను చెప్పినట్టుగా ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా చిక్కటి గ్రేవీతో రైస్లోకైనా ముద్దలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ విధానంలో ట్రై చేశారంటే ఇంటిల్లిపాది కూడా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? ఇందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక 2-3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని కాస్త తక్కువ వేసుకోవాలండి. చికెన్లోకైనా మటన్లోకైనా ఆయిల్ని తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అందులో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి. అందుకోసమని తక్కువ ఆయిల్ని వాడామంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చి ముక్కలు, కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ని వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ బాగా ఫ్రై అయిపోయాక ఇందులోకి 2 టమోటాలని కూడా బాగా పడినవి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ టమోటాలని మెత్తగా ఇంతవరకు వేయించుకోవాలండి. టమోటాలు అనేది ఏ మసాలా కర్రీలోకైనా సరే చాలా మెత్తగా ఉడికిపోతేనే టేస్టీగా ఉంటుంది. అందుకోసం మనం టమోటాలు పూర్తిగా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి కిలో చికెన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి వేసుకోవాలి. మనం నాటుకోడిని చేస్తున్నప్పుడు చికెన్ని కడగక్కర్లేదండి, కానీ బాయిలర్ కోడి చేసేటప్పుడు మాత్రం చికెన్ని కడిగి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును, రుచికి సరిపడా ఉప్పును వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ఇందులోకి మసాలాని గ్రైండ్ చేసుకున్నాం. ఇందుకోసం ఒక మిక్సీ బౌల్ తీసుకుని అందులోకి 2 ఇంచుల కొబ్బరిని, 4 లవంగాలు, 2 చెక్క, 5-6 మిరియాలని వేసి కాస్త పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి 2 ఇంచుల అల్లంని, అలాగే ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ని, 4 పుదీనాకుల్ని, కొద్దిగా కొత్తిమీరని వేసేసి ఇందులోకి అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, మనకి ఈ చికెన్ కర్రీ అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారం పొడిని, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసి మరొకసారి ఇదంతా ముక్కలకి బాగా అంటేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మసాలా కంటే కూడా ముందుగానే ఇలా చిల్లీ పొడిని వేసేసి అంతా కలిసేలా కలిపి ఉడికించుకున్నామంటే ఎప్పుడూ కూడా చికెన్ కర్రీ అనేది కారపు వాసన, చాలామంది చికెన్ కర్రీ పచ్చి వాసన వస్తూ ఉంటుంది అని అంటూ ఉంటారు కదా, అలా రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి.
అలాగే ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసేసి ఈ మొత్తం అంతా కూడా మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసి మూత పెట్టి మరొక 10 నిమిషాలు ఉడికించుకున్నామంటే చిక్కటి గ్రేవీ కర్రీ రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందులోకి మనం చికెన్ మసాలా, గరం మసాలా అస్సలు వేయాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకునేటప్పుడే ఇందులోకి చెక్క, లవంగాలు, మిరియాలు వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి చాలా స్పైసీగా, టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం రెడీమేడ్ అన్నీ కొని వేసే బదులు ఇలా గ్రైండ్ చేసుకొని అప్పటికప్పుడు వేసుకున్నామంటే ఆ మసాలా ఫ్లేవర్లన్నీ కూడా చాలా బాగా వచ్చేస్తాయి. చికెన్ కర్రీ అనేది గుమగుమలాడుతూ నీసు వాసన లేకుండా చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసారు కదా, ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు చికెన్ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు అయిందో లేదో కూడా చూసుకోవాలి. ఈ రెండు కూడా సరిపోయి ఉంటే ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర తరుము చల్లుకొని వేడివేడిగా కానీ చల్లగా కానీ సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధానంలో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.